Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలో మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్లో భాగంగా పార్క్ రోడ్లో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు.
సేంద్రియ ఎరువుగా మారుద్దాం. పొడి చెత్త నుంచి సంపద సృష్టిద్దాం. మన ఇంటి చెత్త మన బాధ్యత.
నగరపాలక సంస్థ additional commissioner K Shakuntala, ACP Anjana James, secretary Divyakumari తదితర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
తడి చెత్త పొడి చెత్త వేరుగా ఇద్దాం.
స్థానికంగా గల ఓ నివాసంలో చక్కటి పూలు, పండ్ల మొక్కలతో పాటు అరుదైన వివిధ రకాల మొక్కలు, చెట్లను చూసి ఆశ్చర్యచకితులయ్యారు అధికారులు. ఈ సందర్భంగా అడిషనల్ కమిషనర్ శకుంతల ఎంతో సంతోషం వ్యక్తం చేసి ఆ ఇంటి యజమానులతో వివరాలు అడిగి తెలుసుకున్నారు.
మీరేనా చేస్తుంది? మీరు సారు మీరు.
చిన్నపాటి నగరవనాన్ని తలపించే రీతిలో ఉండటంతో ఆశ్చర్యచకితులయ్యారు మున్సిపల్ అధికారులు, సిబ్బంది.
ఏమేం చేస్తుంటారండి? ఏమేం మొక్కలు పెంచుతున్నారు?
ఈ సందర్భంగా అడిషనల్ కమిషనర్ శకుంతల వారితో ముచ్చటించి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు.
ఆ, ఆ. ఓకేనండి. వాటికి బాగా అంటే పెరగటానికి వాటికి గాను మీరు ఇంకా అంటే ఏం చేస్తుంటారు?
కంపోస్టు, ఆవు పేడ ఎరువు, ఇంట్లో చేసిన కంపోస్ట్.
ఓకే, మీరు ఇంట్లోనే చేస్తుంటారా? ఒకసారి చూపిస్తారా అది ప్రాసెస్ ని?
మొత్తం వేసేస్తే బ్రహ్మాండంగా మట్టి అవుతుంది.
మీరు కూడా రండి అమ్మా. ఓ ఓ అడుగున అయిపోతుంది ఎరువు.
అదిగోండి, అడుగున అట్లా మట్టి వచ్చేస్తుంది.
రండి అమ్మా, ఇట్లా రండి అమ్మా.
అడుగున అడుగున
అమ్మా ఇలా రండి. మీరు వస్తున్నారా అండి?
అసలు కెమికల్స్ ఏం వాడము అసలు అయిపోతుంది.
అదేం పౌడర్ వేయకుండానే న్యాచురల్ గానే అదే డీకంపోస్ట్ అవుతుంది.
కొద్దిగా పేడ ఎరువు వేస్తాం పైన,
ఇవన్నీ ఎట్లా అయ్యాయి?
ఆహా,
అది పేడ ఎరువు వేస్తాం,
పేడ ఎరువుని వేయడం వల్ల కంపోస్టింగ్ తొందరగా అయిపోతుంది.
అయిపోతుంది. అదిగోండి, అది మొత్తం అదే అండి, అది మొత్తం మట్టి అయిపోయింది.
ఓ ఓ, ఓకే ఓకే.
పైన అడుగు తీసేసి పైన వేసేసి మళ్ళీ దీంట్లో నింపుకుంటుంటాం.
చాలా బాగా చాలా బాగా చేస్తున్నారండి. ఏమేమి మొక్కలు ఉన్నాయి మీ దగ్గర? కూరగాయ మొక్కలు కూడా పెంచుతున్నారా? ఏవి? Green leaf. ఓ
టమాటా చేయాలండి కొద్దిగా.
అదే. ఆహాహా. చాలా ఓ ఓ అన్ని కూడా
అటు మునగా ఉంది మేడం.
ఓకే. చాలా బాగుందండి. అంటే ఉన్న కొద్ది ప్లేస్ లోనే మీరు ఇన్ని రకాల మొక్కలు పెట్టటము, that home composting ఏర్పాటు చేయటము,
దబ్బకాయ కూడా ఉంది.
చాలా బాగుందండి.
పొద్దున్నే వచ్చి తలుపు తడతారు మొక్కలు మొక్కలు
ఓ అవునా? ఏది మరి మాకు కూడా ఏమైనా మీ ఇంటి చెట్టు రుచి చూపిస్తే.
ఇస్తామండి, ఇప్పుడే వస్తున్నాయండి.
ఓకేనమ్మా, కంగ్రాచులేషన్స్. ఇలాంటి కార్యక్రమాలు చేయండి. మీకు హోమ్ కంపోస్టింగ్ లేదమ్మా? ఇప్పుడు కొత్తగా ఈ పద్ధతుల్లో హోమ్ కంపోస్టింగ్ చేయటం వస్తుంది. అంటే ఇంకా ఇది ఆకులు వాడుతూ అట్లా చేస్తున్నాము. ఇంట్లో కిచెన్ వేస్ట్, కిచెన్ ఎస్ ఎస్ అండి, అదేను.
మొత్తం దీంట్లోనే వేసేస్తామండి.
ఓకేనండి, thank you very much, congratulations once again.
Madam మీరు ఒక్క నిమిషం.
Thank you.
బాగా చేస్తున్నారు. ఇదే నాగమణి అంటే మనం ఇట్లాంటి వాటిని ఐడెంటిఫై చేస్తాం. బాగుంది అసలు. చాలా చిన్న ప్లేస్ లో ఇంత బాగా పేర్లు అలా కూడా రాస్తాం. ఏరి వాళ్ళు అంగారేరి చేశారండి.
రాత్రిపూట నానబెట్టి ఆ వాటర్ తాగి పొద్దున్న దాంట్లో వేస్తే అవి మళ్ళీ మొక్కలు వస్తాయండి.
అదే అంటే ఈ స్టాండ్ ఓ
అయిపోయింది, ఇక సీజన్ అయిపోయింది. మళ్ళీ పీకేసి కొత్త వేయటం, అవి గింజలు కొంచెం అట్లా.
ఇవి తమ్మకాయ.
ఓ <laughs> ఇదేమి ఇది లేదు అది లేదని కాకుండా అన్ని ట్రై చేస్తున్నారు. మీవి ఆ ఎక్స్పీరియన్స్ ఏంటండి?
ఎన్ని ఇయర్స్ నుంచి చెప్తున్నా అవన్నీ క్లారిటీగా చెప్పండి.
10 ఇయర్స్ నుంచి ఇంట్లోనే కొంచెం 2 రోజులు 3 రోజులు మా తినేలా ప్లాన్ చేసుకున్నాము.
ఓ ఒక వారంలో.
ఆకుకూర అయినా కాయగూర ఏదైనా
మరి ఇప్పుడు ఇది ఆర్గానిక్ అనేది బాగా వస్తుంది కదా, దానికి మీరు ఇట్లా ఇలా ఇంట్లో చేయటానికి ఇన్స్పిరేషన్ ఉందా అండి?
అంటే ఇష్టం అండి,
ఇష్టం,
అదే అదే.
ఫస్ట్ నుంచి అట్లా అయిపోయింది.
హెల్త్కు మంచిదని.
<laughs> ఎనీహో కంగ్రాచులేషన్స్ అండి. ఉన్న మళ్ళా అన్ని కూడా ఎక్స్పెన్సివ్ గా ఏదో కాకుండా దొరికే వాటితోటి అందుబాటులో ఉన్న వాటిని మీరు మార్చుకున్నారు. ఈ కావచ్చు, లేకపోతే ఇక్కడ అదిగో చూడండి అబ్బిన్స్ లో ఇట్లా అది కూడా అంటే చిన్న వాళ్ళకున్న వాటిల్లో మోడల్ గా చేసుకున్నారు అది. <laughs> చూసారా? స్కూల్ ఉందా? లేట్ అవుతుందా?
నా పేరు షేక్ అమానుల్లా సార్.
షేక్ సైడ్
నా మొక్కల మీద ఇష్టంతో నేను గత 10 సంవత్సరాల నుంచి అందుబాటులో ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేస్తా పెంచుకుంటున్నాను ఇష్టంగా.
ఇవన్నీ ఎవరు చేస్తారండి రెగ్యులర్గా?
నేను మా భార్య చేసుకుంటాను.
ఎన్ని గంటలు పడుతుందండి?
రోజు ఒక గంట వాకింగ్ ఆటికి వెళ్ళే బదులు ఇవి చేసుకుంటుంటే హెల్తీగా ఉన్నాం కదా అట్లా.
ఏ వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ?
అన్ని వెరైటీస్ ఉన్నాయి సార్.
అంటే చెప్పగలరా ఏమన్నా పేర్లు?
జామ చెట్టు, దానిమ్మ చెట్టు, సీతాఫల చెట్టు, అరటి చెట్టు, ఈ డ్రాగన్ ఫ్రూట్ అన్నీ ఉన్నాయండి. కాయగూరలు, ఆకుకూరలు మొత్తం.
అంటే మీ ఇంట్లో అన్ని సేంద్రియ తింటారండి కూరగాయలు?
అవును, వారంలో 2-3 సార్లు మా
బాగా ఎలా ఉందండి? అంటే మీకు ఏమైనా ఇబ్బందికరంగా డైలీ చేయాలి కదండి,
ఇబ్బంది ఏం లేదు సార్, ఇబ్బంది ఏం లేదు. చేయాలండి, మరి ఇష్టంగా చేయాలి, చేస్తేనే కదా
మరి మీరు ఊళ్ళో లేనప్పుడు పరిస్థితి ఏంటండి?
ఉంటామండి. అసలు ఊరు వెళ్ళే పనే ఉండదండి.
లేదా అంటే మొక్కల ప్రేమికుల మీరు
ఇంట్లో వాళ్ళని పంపించి నేనైనా ఉంటాను. నీళ్ళు పోయిపోతే ఎండిపోతాయి కదండి.
ఈయన రారు, ఇంట్లోనే ఉంటారు.
చాలా సంతోషం అండి. మంగళగిరి లాంటి సిటీలో చిన్న స్థలంలోనే మీరు అనేక రకాలైన మొక్కలను పెంచుతూ ఈరోజు మున్సిపల్ ఉన్నతాధికారులు మన్ననలు కూడా పొందారు.
Okay sir,
మీకు అభినందనలు తెలియజేస్తున్నామండి.
Thank you.
okay, thank you sir.
ఓహో
ఈ సీతాఫలం దానిమ్మ చెట్టు మేడం.
ఓ
చెట్టు ఉసిరి చెట్టు,
దానిమ్మ చెట్టు, ఉసిరి చెట్టు, ఇదేమో ద్రాక్ష చెట్టు అండి.
ఉసిరి చెట్టు.
ద్రాక్ష.
నల్లేరు మీద నడకంటారు సామెత.
ఆ పేరు వచ్చింది.
అంటే గ్రిప్ దొరుకుతుంది మేడం, పోవడానికి కూడా వెహికల్స్ స్పీడ్ అవ్వకుండా ఉంటుంది, ప్లస్ అదే అవును.
అంటే ఆ అబ్బాయి కట్టినట్టు. అమ్మా, ఇంకొక వార్డులో ప్రోగ్రామ్ ఉందా?
అవును మేడం, మోహన్ దగ్గర మేడం.
ఎక్కడికి వెళ్దాం? వెళ్దామా?
ప్రతిజ్ఞ చేయాలి.
బాగా చేశారు.